చిట్ట చివరి రోజు కార్యక్రమమైనటువంటి సభ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ నమస్సుమాంజలితో ఈనాటి ఈ కార్యక్రమానికి అధ్యక్ష స్థానం వహించవలసిందిగా మన పరిషత్ బ్యాక్ బోన్ కందిమల్ల సాంబశివరావు గారు, రచయిత, దర్శకులు, నటులు కందిమల్ల సాంబశివరావు గారిని వేదిక మీదకి ఆహ్వానించాం. ఎన్టీఆర్ కళా పరిషత్ అనంతవరం అధ్యక్షులు పాండురంగారావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా గుదే తారక రామారావు గారు గుదే తారక రామారావు గారు వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. వేదిక అధ్యక్షులు ముత్తవరపు సురేష్ గారిని వేదిక అధ్యక్షులు ముత్తవరపు సురేష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తూ ఈనాటి ముఖ్య అతిథి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరుగా తన వృత్తిని ప్రారంభించి పారిశుధ్యంపై పేపర్లో చూసినటువంటి వార్తకు స్పందించి నాపచేని పండినట్లుగా ఎగతాళి చేసినటువంటి గ్రామంలోని పల్ల పట్టణంలోనే శభాష్ అనిపించుకుని రెండు సార్లు నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా పరిశుభ్రత అవార్డును తీసుకుని ఒంగోలు పట్టణాన్ని అతి సుందరంగా తీర్చిదిద్దినటువంటి వ్యక్తి, దేశ విదేశాల్లో ఉన్నటువంటి తెలుగు వారి కోసం, వారి అభ్యున్నతి కోసం నందమూరి సారీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసినటువంటి తెలుగు ప్రొఫెషనల్ వింగ్కు అధ్యక్షురాలుగా ఉండి దురదృష్టవశాత్తు మొన్న మన నేత నారా చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్టుకు నిరసనగా హైదరాబాదులో లక్ష మందితో ఒక సభను తన శైలిలో నిర్వహించి రాష్ట్ర ముఖ్యమంత్రి గారి చేత ప్రశంసలు అందుకొని గుర్తింపును పొంది నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సృజనాత్మకత మరియు సంస్కృతి సమత సమితి చైర్పర్సన్గా ఎంపిక కాబడినటువంటి మన ఉమ్మడి ప్రకాశం జిల్లా ముద్దు బిడ్డ పొడపాటి తేజస్వి గారిని ఈనాటి మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆహ్వానిస్తుంది ఎన్టీఆర్ కళా పరిషత్ అనంతవరం. అదేవిధంగా చిరునవ్వేతన ఆభరణంగా మావి రికార్డులంటూ అనుకున్న వారి రికార్డులను బద్దలు చేస్తూ అభివృద్ధి కాముకుడిగా అంచెలంచెలుగా ఎదుగుతూ పర్చూరు నియోజకవర్గాన్ని ప్రపంచ స్థాయిలో నిలబెట్టి ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొందుతూ ఒక విజనరీ లీడర్గా ఉన్నటువంటి మన ప్రియతమ నేత, మన పర్చూరు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ ఏలూరి సాంబశివరావు గారిని ఈనాటి కార్యక్రమానికి విశిష్ట అతిథిగా ఆహ్వానిస్తోంది ఎన్టీఆర్ కళా పరిషత్ అనంతవరం. నిర్వహించవలసిందిగా కందిమల్ల సాంబశివరావు గారికి ఇస్తూ సమయపాలన పాటించవలసిందిగా ప్రార్థిస్తా ఉన్నాం.
నన్న ఎన్టీఆర్ కళా పరిషత్ అనంతవరం తృతీయ రాష్ట్ర స్థాయి నాటికల పోటీల సందర్భంగా మూడో రోజు కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు శ్రీ సాంబశివరావు గారికి, ఆంధ్రప్రదేశ్ సృజనాత్మక సంస్కృతి సమితి చైర్పర్సన్ శ్రీమతి తేజస్వి గారికి, మిత్రుడు సురేష్ బాబుకి నమస్కారం. రెండు విషయాలు తెలియజేసి సభను ప్రారంభిస్తా. నందమూరి తారక రామారావు అటు చలనచిత్ర రంగంలో ఇటు రాజకీయ రంగంలో ఎవరూ ఎదగనంత ఎత్తులోకి ఎదిగారు. అయితే అన్నగారు సినీ రంగ ప్రవేశానికి ముందు రంగస్థలం మీద కూడా వీరవిహారం చేశాడు. వాళ్ళ గురువుగారైన విశ్వనాథ సత్యనారాయణ గారి శిష్యరికంలో విజయవాడ ఎస్ఆర్ఆర్ సివిఆర్ కాలేజీలో నాయకరాలు నాగమ్మ వేషం వేశారు. అందులో విశేషం ఏమిటంటే ఆ వేషాన్ని వేసినప్పుడు మీసాలు తీయకుండా నాగమ్మ వేషం వేశారు. అందుకనే వాళ్ళ గురువుగారు విశ్వనాథ్ గారు మీసాల నాగమ్మ అని ఆయనకి ఒక బిరుదిచ్చాడు. గుంటూరు ఏసీ కళాశాలలో చదువుతున్నప్పుడు రామారావు గారి కన్నా సీనియర్ అయినటువంటి సినీ విలన్ ముక్కామల కృష్ణమూర్తి గారు దర్శకత్వంలో గుంటూరులో దాదాపు ఏడెనిమిది నాటకాలు వేశారు. వేనరాజు విప్లవం దగ్గర నుండి బలిదానం దగ్గర నుండి ఇటువంటి ఎన్టీ రామారావు గారు, కొంగర జగ్గయ్య గారు, భవనం వెంకటరామరెడ్డి గారు ముగ్గురు క్లాస్మేట్స్, ముగ్గురు బెంచ్ మేట్స్.
జగ్గయ్య గారు, రామారావు గారు కాలేజీ సమయం నుంచి కలిసి నాటకాలు ఆడేవారు. రామారావు గారు మళ్ళీ విజయవాడ వెళ్ళిపోయిన తర్వాత నేషనల్ ఆర్ట్ థియేటర్స్ అనేటువంటి నాటక సమాజాన్ని నెలకొల్పి చాలా నాటకాలు వేశారు. గమ్మత్తు ఏమిటంటే జగ్గయ్య గారు, రామారావు గారు, పూర్వం రోజుల్లో విలన్ కేవీఎస్ శర్మ, వీళ్ళందరూ ఒక టీము. అయితే సావిత్రి గారు అప్పుడు పద్నాలుగేళ్ల అమ్మాయి, తాడేపల్లిలో ఉండేది. జగ్గయ్య గారు దుగ్గిరాల్లో ఉండేవాడు. రోజు రిహార్సల్కి సైకిల్ మీద విజయవాడ వెళ్ళేవారు. వెళుతూ వెళుతూ సైకిల్ మీద సావిత్రి గారిని జగ్గయ్య గారు రిహార్సల్కి తీసుకుని వెళ్ళి మళ్ళీ సాయంత్రం వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెట్టేవారు. అంటే రామారావు, జగ్గయ్య, సావిత్రి వీళ్ళందరూ కూడా నాటక రంగం నుంచి కలిసిమెలిసి ఉండేవాళ్ళు. అందుకనే సినిమా రంగంలోకి వచ్చిన తర్వాత దాదాపు నలభై ఏళ్ళు కలిసి ప్రయాణం చేసిన సావిత్రిని తన సొంత చెల్లెల్లాగా రామారావు గారు ఎప్పుడూ చెప్పేవారు. ముఖ్యంగా తన ఇంట్లో ఏదైనా ఒక వేడుక జరిగితే తప్పనిసరిగా సావిత్రిని తీసుకొని వెళ్ళి వాళ్ళ ఇంట్లో పిల్లలందరికీ పరిచయం చేసి మీ అత్తగారని, ఆవిడికి ఆడపడుచు లాంఛనాలని చేసేవారు. రామారావు గారు సినిమా రంగానికి వెళ్ళిన తర్వాత కూడా నాటక రంగాన్ని మర్చిపోలేదు. చైనా యుద్ధం వచ్చినప్పుడు జయమనదే అనేటువంటి నాటకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రదర్శించి వచ్చినటువంటి కలెక్షన్స్ని అప్పటి ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి గారికి సమర్పించడం జరిగింది. అదేవిధంగా రాయలసీమ కరువు వచ్చినప్పుడు కృష్ణ తులాభారం నాటకాన్ని వేసి రాష్ట్ర వ్యాప్తంగా ప్రదర్శించి వచ్చిన కలెక్షన్ని అప్పటి ముఖ్యమంత్రికి అప్పగించడం జరిగింది. పోలీసుల సంక్షేమం కోసం పోలీసు రామన్న అనేటువంటి నాటకాన్ని రామారావు గారు రాష్ట్ర వ్యాప్తంగా ప్రదర్శించడం జరిగింది. దివిసీమ ఉప్పెన వచ్చినప్పుడు, గోదావరి వరదలు వచ్చినప్పుడు యావత్ చలనచిత్ర రంగాన్ని మొత్తాన్ని తీసుకొని వచ్చి రామారావు గారు నాటకాలు స్వయంగా ప్రదర్శించాడు. రామారావు గారికి నాటక రంగానికి అంత అవినాభావ సంబంధం అనేటువంటిది ఉండటం జరిగింది. అందులో ఒక రకంగా నా జన్మలో నేను చేసుకున్నటువంటి ఒక గొప్ప అదృష్టం ఏమిటంటే పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీని ప్రారంభించిన పంతొమ్మిది వందల తొంభై మూడు వరకు అనుబంధ విభాగంగా సాంస్కృతిక విభాగం లేదు. సారా వ్యతిరేక ఉద్యమం జరిగినప్పుడు మొదట నేను ఆఖరాట అనేటువంటి నాటకం రాస్తే తర్వాత దాన్ని మల్లాది శివ సారా సంహారం అనేటువంటి పేరుతో ప్రదర్శించడం జరిగింది. అప్పటికి దాదాపు వందకు పైగా ప్రదర్శనలు ఇచ్చాం. రామారావు గారు సాంస్కృతిక విభాగాన్ని ప్రారంభించకపోయేసరికి తెలుగు కళామండలి అనేటువంటి పేరుతోటే మేము ఆ నాటకాన్ని ప్రదర్శిస్తే అన్నగారు నాటకాన్ని గురించి విని గండిపేటలో రెండు ప్రదర్శనలు ఏర్పాటు చేశాడు. అయిపోయిన తర్వాత ఆయన బహిరంగంగా వేదిక మీద ప్రకటించారు, ఇప్పటి వరకు పద్నాలుగు సంవత్సరాల్లో సాంస్కృతిక విభాగం లేదు, KANDIMALLA SAMBASIVARAO వాళ్ళు ప్రదర్శించినటువంటి సారా సంహారం నాటకం చూసి ఈ క్షణమే నేను తెలుగుదేశం పార్టీ సాంస్కృతిక విభాగాన్ని ప్రారంభిస్తున్నాను అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రోజు ఆయన దాదాపు ఒక గంటన్నర నాకు ఇంటర్వ్యూ ఇచ్చి నాటకరంగ విశేషాలను అన్నింటినీ కూడా కనుక్కోవడం జరిగింది. దురదృష్టం ఏంటంటే నేను పిహెచ్డి చేసిన తర్వాత ఆ గ్రంథాన్ని రామారావు గారికి అంకితం ఇస్తే అప్పటికే ఆయన పదవీచ్యుతుడు కావడం, ఆయన్ని వెళ్ళి కలిస్తే పుస్తకాన్ని తిరగవేస్తూ ఉంటే యాదృచ్ఛికంగా ఒక పేజీ వచ్చింది. ఈ పరిషత్తు వ్యవస్థ అనేటువంటి దానిలో ఆంధ్ర నాటక కళా పరిషత్ అనేటువంటిది మొట్టమొదటిది. అందులో పంతొమ్మిది వందల నలభై ఏడులో సాంఘిక నాటికల పోటీలను నిర్వహిస్తే మొట్టమొదటి బెస్ట్ యాక్టర్ ఎన్టీ రామారావు గారు. ఆ విషయం నేను బుక్లో నమోదు చేస్తే చాలా చాలా thanks brother, నాకు ఒకసారి గత స్మృతులు గుర్తు చేశారని చెప్పి చెప్పడం జరిగింది. రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా నాటకాన్ని ఎంతో ప్రోత్సహించాడు. అది అదే దారిలో బాబు గారు కూడా నాటక రంగాన్ని ప్రోత్సహిస్తూ ఉన్నారు. అంటే ఎన్టీ రామారావు గారికి నాటక రంగానికి ఉన్నటువంటి సంబంధం చాలా విడదీయరానటువంటిది. ఇక ఎన్టీ రామారావు గారు మరణించిన తర్వాత విశేషం ఏమిటంటే ఉభయ రాష్ట్రాలలో మొట్టమొదటిసారిగా ఎన్టీఆర్ పేరు మీద మొదటి పరిషత్తును పెట్టింది మన వింజనంపాడు గ్రామంలో చిలుకూరి శ్రీను అండ్ సాధినేని రంగా. అది అక్కడి నుంచి ప్రారంభమై రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు పన్నెండు పరిషత్తులు ఎన్టీ రామారావు గారి పేరు మీద జరుగుతున్నాయి. మరి అనంతవరంలో ఇంత ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈ పోటీలు జరగటం చాలా సంతోషం. మరింత కాలం, మరిన్ని సంవత్సరాలు ఈ పరిషత్తు దిగ్విజయంగా జరగాలని కోరుకుంటూ.